హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి కాంగ్రెస్ పార్టీ అప్కమింగ్ 2029 జనరల్ ఎలక్షన్లో బీజేపీకి టఫ్ ఫైట్ ఇవ్వగలదా, బీజేపీని నిలువరించగలదా, లేకపోతే బీజేపీకి ఆల్టర్నేట్గా ఎమర్జ్ అవ్వగలదా అనే దాని మీద ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఒక మంచి ఆర్టికల్ అయితే వచ్చింది. అయితే ఆ ఆర్టికల్లో మనం ప్రధానంగా చూడాల్సింది రెండు అంశాలు. ఒకటి, బీజేపీని నిలువరించగలదా ఒకటి, మోడీకి ఆపోజిట్గా ఎవరు అనేది ఇంకో క్వశ్చన్ వచ్చే ప్రయత్నం చేసింది. సో నిన్న మొన్నటి వరకు శివసేన ఉద్ధవ్ ఠాక్రే ఫ్రాక్షన్కి సంబంధించినటువంటి సంజయ్ రావత్ ఒక పెద్ద కామెంటే ఇచ్చారు. అదేంటంటే సెప్టెంబర్లో నరేంద్ర మోదీ గారికి 75 years వస్తుంది, ఆయన ఓడిపోతున్నాను. సో మోదీకి ఆపోజిట్గా ఎవరు అనే క్వశ్చన్ అడగటమే నాకు కొంచెం డైలమా అనిపించింది. ఒక పక్క మోదీ రిటైర్మెంట్ అవుతుంటే ఇంకో పక్క మోదీకి ఆపోజిట్గా who is opposition leader అంటే అపోజిషన్ లీడర్గా రాహుల్ గాంధీ గారు ఉండనే ఉన్నారు కదా కాంగ్రెస్ పార్టీ నుంచి. తర్వాత బీజేపీ నిలువరించగలగదా అంటే అది క్వశ్చన్ టు బి ఆన్సర్. ఇప్పుడు బీజేపీ అంత పవర్ రీసెంట్గా వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ పాస్ చేసినప్పుడు చూసాము, BJP land slide majority voting ఏం పడలేదు అక్కడ, లోక్సభలో అవనివ్వండి, రాజ్యసభలో అవనివ్వండి, బొటాబొటి మార్జిన్కి అంటే కొంచెం ఎక్కువ వచ్చి పాస్ చేసింది. ఆ వేలో చూసుకుంటే బీజేపీ 2014 ఓకే రీజనబుల్లీ పవర్ఫుల్ పార్టీగా ఉంది, 2019కి ఎస్ పవర్ఫుల్గా ఉంది. కానీ 2024 పార్లమెంట్ ఎన్నికల తర్వాత BJP's power in the parliament has reduced. Of course 2-3 రాష్ట్రాలు రాష్ట్రాల్లో గెలిచినంత మాత్రాన బీజేపీ పవర్ఫుల్గా ఉన్నట్టు కానే కాదు. అండ్ దాన్ని రాష్ట్రాల్లో ఎలా గెలిచిందనే దాని మీద రకరకాల ఊహ వార్తలు వస్తూనే ఉన్నాయి. హర్యానాలో ఒకలా, మహారాష్ట్రలో ఒకలా, బీజేపీలో ఇంకోలా గెలిచారనేది. సో బీజేపీని నిలువరించాలంటే బీజేపీ ఒక వ్యవస్థీకృత ఆర్గనైజ్డ్గా ఒక ఎలక్షన్ మాఫియాని నడుపుతూ ఉంది. అది మీడియాని అడ్డం పెట్టి బీజేపీ మీడియా బీజేపీకి అనుకూలంగా, అపోజిషన్ పార్టీలకు వ్యతిరేకంగా, బీజేపీకి సంబంధించినటువంటి ఒక ఆర్గనైజ్డ్ ఎలక్షనీరింగ్ చేసేటువంటి ఒక ఆర్ఎస్ఎస్ సంఘ పరివార మనుషులు ఉన్నారు. సో ఇవన్నీ సెకండ్ ఒక ఆస్పెక్ట్ అయితే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు బ్యాక్ ఫుట్లో ఉండేదానికి వన్ ఆఫ్ the reason ఏంటంటే కాంగ్రెస్ పార్టీ 58 సంవత్సరాలుగా తమిళనాడులో పవర్లో లేదు. 58 సంవత్సరాల నుంచి 48 సంవత్సరాలుగా వెస్ట్ బెంగాల్లో పవర్లో లేదు. అండ్ గుజరాత్, ఉత్తరప్రదేశ్లో దగ్గర దగ్గరగా 30 సంవత్సరాల నుంచి పవర్లో లేదు, 30+ ఇయర్స్ నుంచి. బీహార్లో వచ్చేసి 35 సంవత్సరాలుగా పవర్లో లేదు. అండ్ ఒడిశాలో గత 25 సంవత్సరాలుగా పవర్లో లేదు. అండ్ విడిపోయిన andhrapradesh కి గత 10 సంవత్సరాలుగా పవర్లో లేదు. ఈ రకంగా మనం చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఇన్ని రాష్ట్రాల్లో ఒక రాష్ట్రంలో 58 సంవత్సరాలుగా, ఇంకో రాష్ట్రంలో 45 సంవత్సరాలుగా, ఇంకా 2-3 రాష్ట్రాల్లో 30+ సంవత్సరాలుగా అధికారంలో లేకపోయినా ఈ రోజుకి బీజేపీ ధాటిని ఎదుర్కొని బీజేపీని ముచ్చెమటలు పట్టిస్తుందంటే చిన్న విషయమేం కాదు. సో బీజేపీకి ఆల్టర్నేట్ ఎవరు అనేది అసలు క్వశ్చన్ అరేజ్ అవ్వకూడదు ఇక్కడ. కానీ ఏం చేస్తాం, భారతదేశంలో మీడియా it completely ఒక మోడీ ఫేవర్గా లేకపోతే బీజేపీకి ఫేవర్ లైన్ తీసుకొని మాట్లాడటం, నిజంగా డెమోక్రసీలో మీడియా చేయాల్సిన పని చేయకుండా రూలింగ్ పార్టీకి సరెండర్ అయిపోయి పనిచేస్తున్న విధానం ఏదైతే ఉందో అది మోదీ గెలుపుకు ప్రధాన కారణం. మోదీ గెలుపుకు కారణం అపోజిషన్లో ఉన్నటువంటి వీక్నెస్ లేకపోతే వీక్ అపోజిషన్ కాదు. మోదీ గెలుపునకు ప్రధాన కారణం మీడియా గోధి మీడియాగా మారిపోవడం. సో భారతదేశానికి ఈరోజు ఇబ్బంది కలుగుతుంది బీజేపీ వల్ల కాదు. బీజేపీ చేస్తున్న తప్పుల్ని కవర్ చేస్తే బీజేపీ మంచి చేస్తుంది, లేకపోతే బీజేపీ బెటర్గా పరిపాలిస్తుందని అద్భుతంగా అబద్ధాలు చెప్తున్నటువంటి మీడియా తప్పు, బీజేపీ తప్పు కాదు. బీజేపీ చేస్తున్న తప్పుల్ని ఈ కరప్ట్ మీడియా ఎప్పటికప్పుడు ఎక్స్పోజ్ చేయడంలో ఫెయిల్ అవ్వడం వల్ల కదా, మీడియా కరప్ట్ అవడం వల్ల దేశంలో బీజేపీ ఏదో విజయాలు కంటిన్యూ అవుతున్నాయి. ఎప్పుడైతే మీడియా నాన్ కరప్ట్గా, ట్రాన్స్పరెంట్గా, నాన్ బయాస్డ్ మేనర్లో న్యూస్ ఇవ్వగలదు దేశ ప్రజలకి, బీజేపీ అనే రాజకీయ పార్టీ అసలు రాజకీయాల్లో నేను నిలబడలేదు కదా. చూసాం 1950 నుంచి బీజేపీ పరిస్థితి చూసుకుంటూ వచ్చాం కదా. సో బీజేపీ ఐడియా ఏదైతే ఉందో అది భారతదేశ సమాజానికి సంబంధించిన సూట్ అయ్యే ఐడియా కాదు కదా, మతాల ఆధారంగా, కులాల ఆధారంగా రాజకీయం చేసేది. అండ్ మనం చూసాము, నేను ఇందాక చెప్పినట్లు అర్లియర్ వీడియోలో సీమా పన్వర్ అనే ఒక ప్రొఫెసరు కుల మత ఆధారంగా రాజకీయంగా ఎదుగుతుంది ఆర్ఎస్ఎస్ అనే ఒక క్వశ్చన్ ఆవిడ యూనివర్సిటీ ఎగ్జామ్లో ఒక క్వశ్చన్ రాసిచ్చినందుకే ఆవిడ life long university exams as well as evaluation process నుంచి బ్యాన్ చేసే పరిస్థితి. సో ఇది మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఎక్కడా రాలేదు. మీడియా ఇక్కడ ఏం చేయాలి, ఆవిడని బ్యాన్ చేశారంటే డెఫినెట్గా ఆవిడ ఫండమెంటల్ రైట్ని దెబ్బకొట్టారని మీడియా మాట్లాడాలి కదా. మీడియా రాలేదు. ఒక బ్లాగ్లో చదివాను నేను దీన్ని. అంటే మీడియా ఎంతలా భయపడుతుందో చూడండి. బీజేపీ చేస్తున్నటువంటి అప్రజాస్వామిక విధానాలు అవనివ్వండి, బీజేపీ చేస్తున్నటువంటి యాంటీ డెమోక్రటిక్ విధానాలు అవనివ్వండి, వాటి మీద దేశంలో మీడియా మాట్లాడే పరిస్థితి ఉందా ఈరోజు అంటే లేదు కదా. సో ఇక్కడ భారతదేశాన్ని ఇబ్బంది పెడుతుంది. భారతదేశం ఆర్థికంగా ఈరోజు ఇంతలా దిగజారిపోయేదానికి, భారతదేశం అన్ఎంప్లాయ్మెంట్ పరంగా ఈరోజు ఈ స్థాయిలో ఉండేదానికి, దేశం డిప్లొమసీ పరంగా బ్యాక్ ఫుట్లో ఉండేదానికి, బంగ్లాదేశ్ లాంటి దేశం కూడా ఇండియన్ యొక్క సావరినిటీకి అగైన్ ఇండియన్ టెరిటరీ గురించి మాట్లాడే పరిస్థితికి వచ్చిందంటే దీనికి కారణం ఏంటి? It is not a political failure. Yes, political failure ఉంది. ఆ ఫెయిల్యూర్ని ప్రజలకు తెలియజేయడంలో ఫెయిల్ అవుతున్న మీడియా పని ఈరోజు రూలింగ్ పార్టీస్కి అనుకూలంగా పొద్దు నుంచి సాయంత్రం వరకు భజన చేయడం తప్ప రూలింగ్ పార్టీల వల్ల దేశానికి లేకపోతే రాష్ట్రాలకు జరుగుతున్న అన్యాయాల గురించో లేకపోతే వాళ్ళు చేస్తున్న తప్పుల గురించి చెప్పేదానికి వాళ్ళు డేర్ చేయట్లేదంటే ఇంకా బీజేపీ తప్పులు చేయక ఇంకేం చేస్తుంది? లేకపోతే రూలింగ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే తప్పులు చేయక ఇంకేం చేస్తారు? ఇప్పుడు 2009 నుంచి 2014 మధ్యకాలంలో ఎన్ని రకాల స్కాములు తీసుకొచ్చి పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు టీవీల్లో, పేపర్లో స్కామ్, 2G scam అవనివ్వండి, కామన్వెల్త్ గేమ్స్ స్కామ్ అవనివ్వండి, కోల్గేట్ స్కామ్, రకరకాల స్కాములు మాట్లాడేవాళ్ళు కదా. ఇప్పుడు గత 11 సంవత్సరాలుగా అదానీ చేసే స్కాములు కనపడట్లేదా? అంబానీ బ్రదర్స్ చేసే స్కాములు కనపడట్లేదా? బీజేపీ ప్రమోట్ చేస్తున్నటువంటి క్రోనీ క్యాపిటలిజం కనపడట్లేదా? బీజేపీ ఎలక్టోరల్ బాండ్ అనే ఒక ఇండిపెండెంట్ ఇండియాలో ప్రజాస్వామ్యబద్ధంగా ఒక పార్టీ కొల్లగొట్టిన డబ్బు కనపడట్లేదా ఎలక్టోరల్ బాండ్స్ ద్వారా?
అండ్ బీజేపీ దేశంలో వ్యవస్థలన్నింటినీ ఎలా చిన్నభిన్నం చేస్తుందో కనపడట్లేదా? వీటి మీద కదా దేశంలో చర్చ జరగాల్సింది. ఇలాంటి అంశాల మీద చర్చ జరగకుండా బీజేపీకి ఆపోజిట్ ఎవరు, బీజేపీని ఎవరు నిలువరించగలరా? బీజేపీ నిలువరించాల్సింది అపోజిషన్ పార్టీలు కాదు. బీజేపీ చేస్తున్న తప్పుల్ని యాజ్ it ఈజ్గా చూపించాల్సింది ఇండియన్ ఎక్స్ప్రెస్ లాంటి పేపరు, లేకపోతే గోధి మీడియా. మీ పని మీరు చక్కగా చేస్తే బీజేపీని ఆటోమేటిక్గా ఆపేయచ్చు. మీ పని మీరు చక్కగా చేయకుండా మీరేమో రూలింగ్ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని, కాంట్రాక్టులు తీసుకొని, వాళ్ళ దగ్గర అడ్వర్టైజ్మెంట్ల కోసం పనిచేసుకుంటా దేశాన్ని బద్నాం చేస్తుంది మీడియా కదా దేశంలో. ఇక్కడ బీజేపీ నేను తప్పేముంది? ఇక్కడ బ్యాగ్ ఒక స్ట్రాంగ్ బ్యాక్ బోన్ లేనటువంటి మీడియా తయారైపోయింది దేశంలో. స్ట్రాంగ్ బ్యాక్ బోన్ లేని మీడియా డెమోక్రసీని ఎలా సేవ్ చేస్తుంది? ఫోర్త్ పిల్లర్గా చెప్పుకున్నటువంటి మీడియా ఈరోజు ఫోర్త్ పిల్లర్ కాస్త పిల్లర్ లేకుండా అయిపోయింది. ఈరోజు దేశంలో ఎవరు ఏ మీడియా హౌస్ అయినా నరేంద్ర మోదీ గత 10-11 సంవత్సరాల్లో ఆర్గనైజ్డ్గా చేస్తున్నటువంటి లూటింగ్, అది క్రోనీ క్యాపిటలిజం ద్వారానా, లేకపోతే ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారానా, లేకపోతే వాళ్ళకి నచ్చిన మనుషులకి ఫేవర్ చేసే కాంట్రాక్ట్లు ఇచ్చే విధానమా, దీని మీద చర్చ జరిగే పరిస్థితి కనపడిందా గత 10-11 సంవత్సరాలకు? లేదే లేదు కదా. లేకపోగా అపోజిషన్ మీద బురదెత్తి పోసుకుంటూ అపోజిషన్ పార్టీలు 2029 కన్నా బీజేపీ నిలువరిస్తాయంటే నిలువరిస్తాయి. మీరు నిజాలు నిజాలుగా మీరు దేశంలో జరుగుతున్న అరాచకపు పాలసీస్ ఏవైతే ఉన్నాయో దాన్ని ప్రజల ముందు చర్చకు తీసుకురావాలి కదా మీడియా. మీడియా చర్చకు తీసుకురాకుండా బీజేపీ ఎవరు నిలువరిస్తారంటే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు మీడియా బీజేపీ చేసే తప్పుల్ని కవర్ చేసుకుంటా బీజేపీ భజనలో నిమగ్నం అయిపోతే ఎలా నిలువరించడం సాధ్యమవుతుంది? ఫస్ట్ ఇక్కడ చేయాల్సింది, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని ఇందాక చెప్పినట్టు 58 సంవత్సరాల నుంచి తమిళనాడులో పవర్ లేదు, 45 సంవత్సరాలుగా బెంగాల్లో పవర్ లేదు, 30 సంవత్సరాలుగా గుజరాత్, బీహార్ లాంటి గుజరాత్, ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో పవర్లో లేదు, ఒక 35 సంవత్సరాలుగా బీహార్లో, 25 సంవత్సరాలుగా ఒరిస్సాలో, 10 సంవత్సరాలుగా andhrapradesh లో పవర్లో లేదు. Still Congress party principal opposition party in the parliament కదా. సో ప్రిన్సిపల్ అపోజిషన్ పార్టీ లేవనెత్తుతున్న అంశాల మీద చర్చ పెట్టే ధైర్య సాహసాలు టెలివిజన్ ఛానల్స్కు ఉన్నాయా? దేశంలో మీడియా ప్రింట్ మీడియాకు ఉందా? అది యుఎస్ టారిఫ్ అవనివ్వండి, డోక్లాం అంశం అవనివ్వండి, చైనా భారత భూభాగాన్ని ఆక్రమిస్తున్న అంశం అవనివ్వండి, అన్ఎంప్లాయ్మెంట్ అవనివ్వండి, అగ్రేరియన్ క్రైసిస్ అవనివ్వండి, లేకపోతే భారతదేశంలో ఉన్నటువంటి డెమోక్రటిక్ సెటప్ మీద బీజేపీ ఆర్ఎస్ఎస్ చేస్తున్న దాడి అవనివ్వండి, వీటి మీద చర్చ జరపండి. బీజేపీని ఎందుకు దేశంలో ప్రజలు నిలువరించరు అప్పుడు చూద్దాం. వీటి మీద చర్చ జరగకుండా బీజేపీని నిలువరించాలని మీరు బీజేపీ చేస్తున్న తప్పులని మంచిగా చూపిస్తుంటే బీజేపీని ఎలా ఆపగలరు? సో ఇలాంటి సూక్తులు పలికే ముందు ఫస్ట్ జర్నలిస్టిక్ వాల్యూస్తో మీరు జర్నలిజం చేస్తున్నారా లేదా అని చూడాలి ఫస్ట్. అప్పుడు ఆటోమేటిక్గా ఈ మీ క్వశ్చన్లకు ఆన్సర్ ఆటోమేటిక్గా దొరుకుతుంది. Thank you.